మేడ్చల్ జిల్లా ఈటల రాజేందర్ను మల్కాజిగిరిలో అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటామని ఈటల వికాస్ అన్నారు. మూడు లక్షల ఎనభై వేలకు పైగా భారీ మెజారిటీ ఇచ్చిన ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటామని అన్నారు. మూడోసారి మోడీ ప్రధాని అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. మోడీ గారు ప్రధాని అవుతున్నారు. మోడీ గారి సహకారంతో మల్కాజిగిరిని ఈటల రాజేందర్ గారు మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తారని అన్నారు. బీజేపీ పార్టీ భారీ విజయంతో గెలిచినందుకు టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈటల రాజేంద్ర గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ విజయంలో పాల్పంచుకొని మాకు ఇంత భారీ మెజార్టీ అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే దేశంలో కూడా మళ్ళీ మరోసారి మోడీ ప్రభుత్వం రానున్నందున ఖచ్చితంగా మూడోసారి మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. మోడీ గారి సహకారంతో ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరి అభివృద్ధిలో మీకు ఖచ్చితంగా తోడుంటారు, అభివృద్ధిలో పాల్పంచుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఈటల రాజేంద్రన్న గారికి మల్కాజ్గిరిలో భారీ ఎత్తుగా అతి భారీ ఎత్తుగా మెజారిటీతో ఈరోజు గెలిపించడం చాలా సంతోషమైన వ్యక్తం. ఈరోజు ఒకటే నిర్ణయం ఏంటంటే మచ్చలేని మనిషి ఈరోజు ఈటల రాజేందర్ అని చెప్పి ఈ ప్రజా.
బీజేపీ రాదు అన్న వాళ్లకు గట్టి సమాధానం ఈ యొక్క ఎంపీ ఎలక్షన్లలో ఎనిమిది సీట్లు కైవసం చేసుకోవడం. బీజేపీ గతంలో అనేక మంది ప్రాణాలు ఒడ్డి ఈ బీజేపీకి జెండాను పట్టుకొని గుండెలా జెండాను పెట్టుకొని పనిచేసి ప్రాణాలు అర్పించిన ఎంతో మంది నాయకులకు ముందుగా వందనాలు తెలుపుతూ, పార్టీ కోసం మా సీనియర్ నాయకులు ఎంతో శ్రమించి వాళ్ళు మాకు కూడా ఈ దారి వేసి సుగమం చేసారు ఈ యొక్క గమ్యం. అలాంటిది ఇప్పుడు ఈటల రాజేందర్ గారికి అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి ఈ యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లోని ప్రజలు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం గుర్తించి మన ఈటల రాజేందర్ గారికి సెంట్రల్ మినిస్టర్ కూడా ఇస్తారని ఆశిస్తూ, ఈ యొక్క గెలుపుకు కారణమైన మల్కాజ్గిరి ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది.
భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరిలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఇక్కడ పార్లమెంట్ సీటు కైవసం చేసుకోవటం, మా ప్రియతమ నేత ఈటల రాజేందర్ గారు ఇక్కడ గెలవటం అందరు కార్యకర్తలు అభినందనలు. ఎందుకంటే గత కొన్నేళ్ళగా మేము ఎంతో కృషిపడి చేసి ఎంతో ప్రయత్నించాము. దానికి మన ఈటల రాజేందర్ గారు ఉండటం మాకు సంతోషం. ఇది అంతా కార్యకర్తల విజయంగా భావిస్తున్నాం. అలానే భారతదేశంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం రావటం అందరికీ.
నలభై సంవత్సరాల తర్వాత మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున కని విని ఎరగని రీతిలో తెలంగాణలో బీజేపీ నుంచి నాలుగు లక్షల పై నుంచి గెలిచారు. ఇది కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈటల రాజేందర్ గారికి సముచిత స్థానం ఇప్పించి ఒక మంచి పదవి, మంచి మంత్రి పదవి ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం నుంచి ఉద్యమకారుడు ఈటల రాజేందర్, బడుగు బలహీన ఉద్యమకారుడు, అందరికీ ఆప్యాయతడు. ఎవరికి వెళ్ళినా కూడా, ఎప్పుడు వెళ్ళినా కూడా అందరికీ సాయం చేసే రాజేందర్ గారికి మంచి పదవి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.